హరి ఓం. శ్రీమద్భగవద్గీత. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంతవరకు కూడా మనము భగవద్గీత నేర్చుకుందాం అనే బృహత్తర కార్యక్రమంలో భాగంగా రెండవ అధ్యాయంలో ఇరవై మూడవ శ్లోకాల వరకు నేర్చుకున్నాము. మరి ఈ వీడియోలో ఇరవై నాలుగవ శ్లోకం నుండి నేర్చుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఓం ఇరవై నాలుగవ శ్లోకము. అచ్ఛేద్యోయమదాహ్యోయం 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 అక్లేద్యో శోష్య ఏవ చ అక్లేద్యో శోష్య ఏవ చ అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః నిత్యః సర్వగతస్థాణుః నిత్యః సర్వగతస్థాణుః నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః అచలోయం సనాతనః అచలోయం సనాతనః. మళ్ళీ ఒకసారి. అచ్ఛేద్యోయమదాహ్యోయం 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 అక్లేద్యో శోష్య ఏవ చ అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః అచలోయం సనాతనః. ఇప్పుడు ఇరవై ఐదవ శ్లోకం చూద్దాం. అవ్యక్తోయమచింత్యోయం అవ్యక్త్యోయమచింత్యోయం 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 అవికార్యోయముచ్యతే అవికార్యోయముచ్యతే అవికార్యోయముచ్యతే.
తస్మాదేవం విదిత్వైనం తస్మాదేవం విదిత్వైనం తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి నానుశోచితుమర్హసి నానుశోచితుమర్హసి. మళ్ళీ ఒకసారి చూద్దాం. అవ్యక్త్యోయమచింత్యోయం అవ్యక్త్యోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే అవికార్యోయముచ్యతే. తస్మాదేవం విదిత్వైనం తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి నానుశోచితుమర్హసి. ఇప్పుడు ఇరవై ఆరవ శ్లోకాన్ని చూద్దాం. అథ చైనం నిత్యజాతం అథ చైనం నిత్యజాతం అథ చైనం నిత్యజాతం అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం నిత్యం వా మన్యసే మృతం నిత్యం వా మన్యసే మృతం. తథాపి త్వం మహాబాహో తథాపి త్వం మహాబాహో తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి నైవం శోచితుమర్హసి. మళ్ళీ ఒకసారి. అథ చైనం నిత్యజాతం అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం నిత్యం వా మన్యసే మృతం నిత్యం వా మన్యసే మృతం. తథాపి త్వం మహాబాహో తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి నైవం శోచితుమర్హసి నైవం శోచితుమర్హసి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. మరి వచ్చే వీడియోలో ఇరవై ఏడవ శ్లోకాన్ని నుంచి నేర్చుకుందాము. మరి ఈ యొక్క భగవద్గీత నేర్చుకుందాం అనే కార్యక్రమము అందరికీ చేరువేసేయాలనే ఉద్దేశంతో మరి ప్రారంభించడం జరిగింది. కాబట్టి అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు. జై శ్రీకృష్ణ.